మూవింగ్ ఆన్, Adilabad జిల్లా కేంద్రంలో రైతన్నలు రోడ్డెక్కారు. పోస్టాఫీస్ ఎదుట పురుగుల మందు డబ్బాతోటి ఆందోళనకు దిగారు. సిపిఐ కొనుగోలు చేసిన పత్తి డబ్బుల్ని post office IPPB manager Vijay Jadhav కాజేశారని ఆరోపిస్తూ దాదాపు 3 నెలలు అవుతున్నా సరే న్యాయం జరగట్లేదంటూ TV9తో గోడు వెళ్లబోసుకున్నారు.
రైతుల డబ్బులు మాయమైన ఘటనలో ఆవేదన వ్యక్తం చేస్తూ రైతులు పోస్టాఫీస్ ఎదుట ఆందోళన దిగారు. 3 నెలల క్రితం విజయ్ అనే ఈ ఎంప్లాయ్ పోస్టల్ శాఖకు సంబంధించిన పేమెంట్ బ్యాంక్ మేనేజర్గా కొనసాగుతున్న విజయ్ ఉన్న పలంగా రైతులకు సంబంధించి ఉపాధి హామీ కూలీలకు సంబంధించిన జాబ్ కార్డులో వేసిన డబ్బులను పూర్తిగా మాయం చేశాడు. దాదాపు కోటికి పైగానే రైతులకు నష్టం వాటిల్చినట్టుగా, నష్టం చేసినట్టుగా తెలుస్తుంది. దానికి సంబంధించి కేసు నమోదైంది. ఎంత లాస్ అయ్యారు? ఎన్ని డబ్బులు మీ అకౌంట్లో ఉండే? ఈ బ్యాంక్ మేనేజర్ ఎంత మాయం చేశాడు?
ఒక మొత్తం జూమ్లో 1,25,00,000, 75 మంది రైతులం. తర్వాత మనిషికి 2 లక్షలు, లక్ష, 2 లక్షలు, 3 లక్షలు, 5 లక్షలు ఇట్లున్నాయి.
వారికోస్ వెయిన్స్ వ్యాధికి కేవలం 30 నిమిషాల్లో చికిత్స. కాల్ చేయండి 9989527715.
ఇది Adilabadకు సంబంధించిన రైతుల ఆవేదన. పురుగుల మందు డబ్బాలతో ఆ పోస్ట్ ఆఫీస్ ఎదుట ఆందోళన చేస్తున్నారు. తమకు న్యాయం చేయాలని చెప్తున్నారు. ఈ విధంగా ఏదైతే శాఖకు సంబంధించిన అకౌంట్లు ఉన్నాయో, రైతు కార్డులు ఉన్నాయో, ఆ రైతు కార్డులలో పడ్డ డబ్బులు ఏవైతే ఉన్నాయో వాటిని నమ్మించి మోసం చేసి అక్రమంగా లూటి చేసిన పరిస్థితి కనిపిస్తుంది. 1,75,500 రూపాయలు ఒక్క రైతుకు సంబంధించింది. ఇట్లా 75 మంది రైతులు ఉన్నట్టుగా తెలుస్తుంది. మొత్తం లాస్ అయ్యారు కదా, నష్టపోయారు. దానికి సంబంధించి న్యాయం చేస్తామని పోస్ట్ ఆఫీస్ శాఖకు సంబంధించి కానీ, ఇటు కేంద్ర ప్రభుత్వానికి సంబంధించి కానీ, అటు మీకు సంబంధించిన రైతాంగానికి సంబంధించి ఏమన్నా న్యాయం చేస్తామని చెప్పారా?
ఇప్పటివరకు ఎటువంటిది కూడా ఇప్పటివరకు రాలేదు. ఎవరు కూడా హామీ ఇవ్వలేదు ఇప్పటివరకు.
ఎన్ని ఎకరాలకు సంబంధించిన పెట్టుబడి మొత్తం పోయింది మీకు?
మాది 5 ఎకరాలు, మాది 2,18,000 రూపాయలు పోయింది. 5 ఎకరాల నుంచి 2,18,000 రూపాయలు. మేము 4 నెలల నుంచి తిరుగుతున్నాం. ఇప్పుడేమో ట్రాక్టర్ వల్ల వచ్చింది దుక్కి పైసలని. మరి మేము విత్తనాలు కొనాలా, యూరియా బస్తాలు కొనాలా, వీటి కోసం మా 3 నెలల నుంచి మేము వడ్డీ పైసలే మళ్ళీ 50-50 వేలు కడుతున్నాం. తిరిగి తిరిగి ఎస్పీ సార్ దగ్గరికి 3 సార్లు పోయినాం, కలెక్టర్ సార్ దగ్గరికి 3 సార్లు పోయినాం. తిరిగి తిరిగి మా రైతులు ఇప్పుడు పంట చేలాలు ఉంటున్నారు, కొంచెం అచ్చుడు వస్తుంది, రాలేదు.
ఇది ఒత్తిగా 75 మంది రైతులకు సంబంధించిన అకౌంట్లన్నీ హోల్డ్ చేశారు, షాడో అకౌంట్లుగా మార్చారు. షాడో అకౌంట్లు అంటే ఆ రైతుల అకౌంట్లో డబ్బులు ఉంటాయి కానీ ఆ డబ్బులు తీసుకునే అవకాశం లేదు. ఇప్పుడు మళ్ళీ సాగుకు పెట్టుబడి పెట్టే అవకాశం లేకుండా ఉన్న పరిస్థితుల్లో రైతులు ఆవేదన వ్యక్తం చేస్తున్నారు. ఎంత నష్టపోయారు, మళ్ళీ తిరిగి వచ్చే అవకాశం ఎంత ఉన్నది, ఏమన్నా చెప్తున్నారా? న్యాయం చేసే అవకాశం ఉందా?
సార్ ఇక్కడ మొత్తానికి కోటి చిల్లర ఉంటాయి అనుకుంటా సార్ అందరి. మేమేమంటున్నామంటే మాకు న్యాయం చేయాలని ఇప్పటి వరకు ఎస్పీ సార్ దగ్గరికి వెళ్ళాము, కలెక్టర్ సార్ దగ్గరికి వెళ్ళాము. ఎవరైనా సరే చేస్తామంటున్నారు కానీ ఎప్పుడైతుందో తెలుసు. ఇప్పుడు మాకు పత్తి గింజలు కొనాలి సార్, ఇప్పుడు సీజన్ వచ్చింది, వర్షాకాలము. ఇప్పుడు ముందే డబ్బులు ఇవ్వండి ఏవి వచ్చే పరిస్థితి లేదు సార్. అందుకే మేము మా డబ్బులు మాకు కావాలని మేము కోరుకుంటున్నాం సార్.
ఈ షాడో అకౌంట్లుగా 75 అకౌంట్లకు సంబంధించిన అకౌంట్లన్నీ షాడో అకౌంట్లకు వెళ్ళడంతో ఆవేదన వ్యక్తం చేస్తున్నారు. పెట్టుబడి సాయం లేక వర్షాకాలం సాగెట్లా చేసుకోవాలంటే ఇక్కడ పురుగు మందు డబ్బాలతో ఆందోళన వ్యక్తం చేస్తున్న పరిస్థితి కనిపిస్తుంది. కెమెరా పర్సన్ ప్రవీణ్తో నరేష్, TV9, Adilabad.